What definition?
H O two.
Very good. ఎవరు చెప్పింది? లే పైకి లే. ఏం పేరు?
ఏంటి ఏంటమ్మా? H HO
H
H O two.
టూనా H two ఓనా?
H two.
Right, చప్పట్లు కొట్టండి. అట్లా ఉంటే మీ హ్యాండ్స్కి ఉన్నటువంటి ఈ జర్మ్స్ కానీ, మనం తిన్న ఏ ఆహార పదార్థమైనా సరే అది లాలాజలంతో కలిసి పెప్టైడ్లుగాను మరియు పెప్టోన్లుగాను మారుతుంది. మారి సో ఈ ప్రాసెస్ జరగదు. ఈ ప్రాసెస్ జరగకపోతే మనకి మనం ఈ జీ మనిషే కాదు ఏ జీవి అందువల్ల లాలాజలంతో మరియు ఇతర యాసిడ్స్ తోటి చర్య జరిపినందువల్ల వచ్చినటువంటి రసాలతోటి మనం, అర్థమైందా? ముప్పై సంవత్సరాల తర్వాత అందరికీ పళ్ళు ఊడిపోయి ఉంటాయి. రెండు సార్లు కానీ బ్రష్ చేసుకోకపోతే రాసుకోండి కావాలంటే. నెక్స్ట్ వాళ్ళకి ఏం జరుగుతుంది? మేము ఇప్పుడు మాకు యాభై ఐదు సంవత్సరాలు వచ్చినాయి, అయినా కూడా మాకు ఇప్పుడు ఏం కొన్ని విషయాలు తెలియవు. అర్థమవుతుందా? ఈ హాస్టల్స్ ఎందుకు? ఎస్ఐ గారు కూడా అదే పని చేస్తారు, మా కానిస్టేబుల్ గారు కూడా అదే పని చేస్తారు. తర్వాత ఏమైంది? ఇది పెద్ద మహాత్మా గాంధీ గారు కూడా అదే చెప్పాడు. మీకు my experiments with truth అనే ఒక బుక్ ఉంటుంది. మహాత్మా నాకు నేను చేసుకోవాలి, నేను నీకేం చేయపని. ఇప్పుడు నేను టాయిలెట్కి వెళ్ళాను, శుభ్రంగా క్లీన్ చేసి పెట్టాలి. It should be accommodated to for others at the best way. అర్థమైందా? క్లీన్గా ఉండాలి, మీ బెడ్రూమ్ కంటే క్లీన్గా ఉండాలి. అర్థమైందా? మీరు ఎప్పుడైనా కావాలంటే నెల్లూరులో మా ఇంటికి రండి కదా, సున్నా నుంచి తొమ్మిది ఆ డిజిట్స్ ఉండాలి. ఆ డిజిట్స్ ఏంటంటే వన్ వన్ టూ. మీరు ఎక్కడైనా సరే
ఇక్కడ రాయండి.
వన్ వన్ టూ మీకు ఇక్కడే కాదు ఎక్కడ ఎమర్జెన్సీ వచ్చినా వన్ వన్ టూ కాల్ చేయాలి. దేనికి కాల్ చేయాలి? నెక్స్ట్ కాల్ చేయగానే మనకి ఈ రాష్ట్రంలో ఎక్కడైనా సరే మీకు రెస్పాన్స్ వచ్చింది దానికి కాల్ చేస్తే. ఓకేనా? అక్కడ మీకు ఎప్పుడైనా ఎమర్జెన్సీ వచ్చినా కానీ దానికి nine double four zero seven nine six three thirty one ఆయన నెంబర్. నాది వచ్చి nine one five four three nought five six nought five. ఎన్ని ఎక్కువ బ్లాకులు గుర్తు పెట్టుకుంటే అంత ఈజీ అయింది. మామూలుగా నా నెంబర్ చెప్పడం కష్టం అంటే మా సిరీస్లో ఉండదు. మన ఎస్ఐ గారు nine double four zero seven seventy one అయితే ఆత్మకూరు వచ్చింది చివరిలో, కానీ నాది అట్లా సాధ్యం కాదు. అందుకని నేను ఏం చేశాను, దాన్ని రెండు బ్లాకులు విడగొట్టుకున్నాను. నైన్ వన్ ఫైవ్ ఫోర్ హాస్టల్కి రావడం జరిగింది, ఏం జరుగుతుందని. ఓకేనా? క్లియర్? రైట్.